చూడండి, కావున భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి అనే మాట. మనం చంపాలంట కొన్నిటిని. అమ్మో, మనం ఎవరిని చంపకూడదు కదండి. చంపితే ఏంటంటే అది హత్య చేయడం పాపం కదా. నిజమే, దేవుడు నరహత్య చేయమనట్లేదు, లేకపోతే ఇంకెవరినో ఎవరినో సంహరించమనట్లేదు, కానీ మనలో ఉన్న పాపాన్నట మనం చంపివేయాలండి. చంపే వ్యక్తులు మీరు చూడండి, దయ కానీ కరుణ కానీ ఏమైనా ఉంటుందండి? నరహత్య చేసే వాళ్ళు ఉంటారు, కూనీలు చేసేవాళ్ళు ఉంటారు. లేదంటే కొన్నిసార్లు ఎవరికైనా జైల్లో ఉన్నప్పుడు చాలా భయంకరమైన నేరం చేసినప్పుడు, ఎస్పెషలీ టెర్రరిస్ట్ అలాంటి వాళ్ళు పట్టబడినప్పుడు ప్రభుత్వం చాలా కఠినమైన నిర్ణయం తీసుకొని వీరికి ఉరిశిక్ష వేయాలి అనే ఒక ఆజ్ఞ జారీ చేసినప్పుడు వారికి ఉరిశిక్ష వేస్తారు. ఆ ఉరిశిక్ష ఎవరైతే వేస్తారో వారికి జాలి కానీ కరుణ కానీ ఉండదు. ఉంటే వారు వేయలేరు కూడా. వారు ఏమంటారు, అమ్మో మా వల్ల కాదండి, నేను అలాంటి పని చేయలేనండి. దేవుని బిడ్డలుగా ఇతరులను సంహరించడం, నరహత్య చేయడం బైబిల్ ఖచ్చితంగా ఖండిస్తుంది. నరహత్య చేయకూడదు అని దేవుడు పది ఆజ్ఞలలో సెలవిచ్చాడు. కానీ మన జీవితంలో పాపాన్ని మనం చంపాలంట. చంపడం అంటే అర్థం ఏంటంటే ఇంకా మళ్ళీ అది బ్రతకడానికి అవకాశము, చచ్చిపోయిన వ్యక్తి అయినా సరే ఏదన్నా చనిపోయారు అంటే ఇంకా వారి నుండి స్పందన ఉండదు. We cannot expect them to get up or talk or do anything కదండి. ఎవరైనా ఒకరు చనిపోయారంటే వారు తిరిగి మాట్లాడరు. చుట్టూ ఎంతమంది వచ్చి వారి కొరకు ఏడుస్తున్నప్పటికీ వారు లేచి నా కోసం ఏడవద్దు, నేను బాగానే ఉన్నానని చెప్తారండి? చెప్పరు. వారు తిరిగి లే లేస్తారని, లేదంటే ఇంటికి వస్తారని, వారి పనులు చేసుకుంటారని ఇంకెలాంటి నిరీక్షణ కూడా ఉండదు. అయితే దేవుని వాక్యం ఖచ్చితంగా చెప్తున్న మాట ఏంటంటే పాపము విషయంలో ప్రతి విశ్వాసి కఠినంగా ఉండాలండి. వాక్యం విషయంలో చాలా సెన్సిటివ్గా ఉండాలి. వాక్యం ఏం చెప్తుందో దాన్ని విని మన జీవితంలో మార్పులు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. కానీ పాపం విషయానికి వచ్చేసరికి ప్రతి విశ్వాసి దేవునిలో ఎదగాలని, దేవుని గణపరచాలని, దేవుని సంతోషపెట్టాలని ఆశ కలిగిన ప్రతి ఒక్కరము ఖచ్చితంగా చేయాల్సింది ఏంటంటే పాపం విషయంలో ఖచ్చితంగా ఉండాలి. పాపం విషయంలో కఠినంగా పాపాన్ని చంపాలి. అందుకే ఒక దైవ సేవకుడు జాన్ ఓవెన్ అనే ఒక దైవ సేవకుడు ఏమంటారంటే, kill sin before it kills you. పాపాన్ని నీవు చంపు, లేదంటే పాపము నిన్ను చంపేస్తుంది. పాపాన్ని మనం చంపకపోతే మనలో పెరుగుతున్న పాపాన్ని, పాపపు ఆలోచనలు, పాపపు తలంపులను మనం సంహరించకపోతే ఆ పాపం మనల్ని చంపేస్తుంది. పాపం చంపేయడం అంటే ఏంటంటే స్పిరిచువల్గా మనల్ని చంపేస్తుంది. బయటకి బాగానే ఉంటాం, బయటకు బ్రతుకుతున్నట్లే కనబడతాం, బయటకు ఉద్యోగాలు చేస్తూ ఉంటాం, వ్యాపారాలు చేస్తూ ఉంటాం, తిరుగుతుంటాం, నడుస్తుంటాం, కుటుంబ జీవితంలో సాగిపోతూ ఉంటాం. కానీ పాపాన్ని పెంచి పోషిస్తే, పాపాన్ని చూసి చూడనట్లుగా వదిలేస్తే ఆ పాపం ఏం చేస్తుందంటే ఒకరోజు మనల్ని చంపేస్తుంది, ఆధ్యాత్మికంగా మనల్ని నశింపజేస్తుంది. అమెరికా దేశంలో ఒక సహోదరి, ఆమెకు ఏదైనా ఏదైనా ఒక జంతువుని పెంచుకోవాలని ఆశ కలిగిందంట. అమెరికాలో కొన్ని కొన్ని పాశ్చాత్య దేశాల్లో కుటుంబ బంధాలకు అంత విలువ ఉండదండి. తల్లిదండ్రులు పద్దెనిమిది సంవత్సరాలు రాగానే వాళ్ళ పిల్లల్ని ఇంటి నుండి బయటకు పంపించేస్తారు. మీ బ్రతుకులు మీరు బ్రతకండి, ఇక మిమ్మల్ని పోషించింది పెంచింది చాలు, మీ ఉద్యోగాలు మీరు చూసుకోండి, మీ కాళ్ళ మీద మీరు నిలబడండి అని పంపించేస్తారు బయటకి. సో ఆమె కూడా ఆమెకున్న పిల్లల్ని ఆమె ఎలా పంపించేసింది తెలీదు, ఒంటరిగా బ్రతుకుతూ ఉంది. మనుషులు నమ్మక ద్రోహులు కానీ జంతువులకి చాలా నమ్మకత్వం ఉంటుంది. కాబట్టి ఒక జంతువుని తీసుకొని పెంచుకోవాలని ఒక ఆశ కలిగి, సరే పెంపుడు పెట్ స్టోర్ ఉంటుంది కదండి, పెంపుడు జంతువులన్నింటిని అమ్మే స్టోర్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఒక అద్భుతమైన సెలక్షన్ చేసుకుంది. ఏమి సెలక్షన్ చేసుకుందంటే ఒక పెద్ద కొండ చిలువని సెలెక్ట్ చేసుకుంది పెంపుడు జంతువుగా. పోయి పోయి అన్ని జంతువుల్లో ఏమి సెలెక్ట్ చేసుకుందండి? పెంపుడు జంతువు పైథాన్. పైథాన్ ఇంటికి తెచ్చుకుంది. రోజు పడకలు ఆమె పక్కన వేసుకొని పడుకుంటుంది. ఈ పైథాన్ని చక్కగా అలా పట్టుకుంటే ఎంత సాఫ్ట్గా ఉంటుంది, ఎంత చక్కగా ఉంటుంది అని. మరి అది చూడగానే ఎంత భయంకరంగా ఉంటుంది, కానీ ఆమెకి చాలా నచ్చేసింది పెంపుడు జంతు. మేము కూడా జూకి వెళ్ళినప్పుడు అక్కడ పాముని తీసుకొచ్చాడండి ఒక అతను. తీసుకొచ్చి పట్టుకోండి పట్టుకోండి అన్నాడు. నేను అన్న దాని జోలికి నేను వెళ్ళను, అదంటే మాకు ఇష్టము లేదంటే అంటున్నాడు. పాములకి చెడ్డ పేరు ఉంది కానీ పాములు చాలా మంచివండి. ఏంటంట, they just have bad reputation అంటున్నాడు. వాటికి చెడ్డ పేరు వచ్చింది కానీ అవి మనల్ని ఏమీ చేయవండి. మనం వాటి జోలికి వెళ్ళకపోతే పాములు మనల్ని ఏమీ, నువ్వు ఎన్నన్నా చెప్పయ్యా, కానీ అపవాది వాడుకున్నది సర్పాన్ని, సర్పము శపించబడినది, నాకు అక్కర్లేదు బాబు, దాన్ని బండి ముట్టుకోవాలని కానీ దాని దగ్గరకు రావాలని కానీ ఎలాంటి ఆలోచన. మా పిల్లలు వెళ్ళి పట్టుకున్నారండి. మా పిల్లలకి చాలా జంతువులు అంటే చాలా ఆసక్తి. పక్షులు జంతువులు అంటే వాళ్ళు వెళ్ళారు పట్టుకున్నారు, చాలా స్మూత్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది అన్నారు. కానీ నా వల్ల చూడ్డానికే చాలా ఇబ్బందిగా అనిపించింది. చాలాసార్లు మనం ఏదో ఒకటిలే పెంపుడు జంతువు ఏముందిలే పర్వాలేదని అనుకుంటా ఉంటాం. ఆమె కూడా ఒక పైథాన్ ఇంటికి తెచ్చుకుంది, తెచ్చుకొని దాన్ని పెంచుకుంటా ఉంది. రోజు దానికి మూడు పూట్ల ఈమె ఆహారం తిన్నట్లు దానికి కూడా ఆహారం పెడతా ఉంది. అండ్ సడన్లీ ఒకరోజు ఫుడ్ తినడం మానేసింది. అది ఫుడ్ తినడం మానేసింది, బక్క చిక్కిపోతుంది. ఇప్పుడు ఈవిడ బాగా ప్రేమను మమకారాన్ని పెంచుకుందేమో దాని మీద, ఈమెకి దిగులు పట్టుకుంది. ఏమనంటే నాకున్న మంచి నేస్తం నా ఫ్రెండ్, ఇది దీనికి ఏమన్నా అయిపోతే నా పరిస్థితి ఏంటని ఒక డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళింది. ఒక బెట్ దగ్గరికి తీసుకువెళ్ళి డాక్టర్ గారు, వారం రోజుల నుంచి నా పెంపుడు పాము ఏమీ తాగట్లేదండి, ఏమీ తినట్లేదండి, నాకు చాలా టెన్షన్గా ఉంది, దానికి ఏమైపోద్దా అంటే డాక్టర్ దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి బాగా పరీక్షించి ఆమెకు ఒక నిర్ఘాంతపోయే మాట చెప్పాడు. అదేంటంటే, అమ్మా ఈ పాము దాని కడుపులో ఖాళీ ఏర్పరచుకుంటుంది, ఎందుకంటే నిన్ను తినడానికి ప్లానింగ్లో, నిన్ను మింగడానికి అది మంచి ప్లానింగ్లో. మేము జూకి వెళ్ళినప్పుడు ఒక పైథాన్ని తీసుకొచ్చి ఆ పైథాన్ని పెంచుతున్న వ్యక్తి ఒక మాట చెప్పాడు. ఏమనంటే, పైథాన్ కట నోట్లో ఎలాస్టిక్ పెట్టాడంట దేవుడు. ఏంటండి ఎలాస్టిక్? ఆ ఎలాస్టిక్ ఎట్లా ఉంటుందంటే దాని నోరు ఇలాగా దాన్ని స్ట్రెచ్ చేయొచ్చు, ఇట్లా కూడా స్ట్రెచ్ అవుతుందంట, ఇలాగా అలాగా. అందుకనే అది ఇంత పాము ఇంత ఉన్నా కూడా పెద్ద పెద్ద జీవులని, తర్వాత కొన్నిసార్లు మనుషులను కూడా మింగేస్తూ ఉంటుంది. కారణం ఏంటంటే దాని నోటిలో దేవుడు ఒక ఎలాస్టిక్ మెకానిజం పెట్టాడు, అందుకని అది నోరు అన్ని వైపులా తెరవగలదనమాట. ఈ పాము ఆమె చాలా ప్రేమగా పెంచుకుంటుంది, కానీ ఆ పాము మాత్రం తన యజమానురాలినే చంపడానికి ఒక ప్రణాళిక వేసి దాని కడుపులో ఖాళీ చేసుకుంటా ఉందమ్మా, అందుకే ఏం తినట్లేదు. ఒకరోజు సడన్గా నువ్వు ఎప్పుడో నిద్రలో ఉన్నప్పుడు నిన్ను చుట్టేసి నీ ఎముకలన్నీ విరిచేసి చక్కగా నిన్ను తినేసి వారం రోజులు కడుపులో చక్కగా నెమ్మదిగా నిన్ను డైజెస్ట్ చేసుకుంటుంది. నువ్వు అర్జెంటుగా దాన్ని వదిలించుకోలేదంటే నీకు మాత్రం చాలా పెద్ద ప్రమాదం. ఎప్పుడైతే డాక్టర్ ఆ మాట చెప్పాడో ఈమెకి అర్థమైపోయింది. ఆ పామును తీసుకెళ్ళి మళ్ళీ ఆమె ఒక ఫారెస్ట్లో తీసుకెళ్ళి వదిలేసింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పాము కదా పర్వాలేదు, పాము నన్నేం చేస్తుందిలే, పాము నేను ఎంత బాగా చూసుకుంటున్నాను కదా నా పట్ల కూడా అలాగే మంచిగా ఉంటుంది అని ఆమె అనుకుంది. కానీ పాము ఒక విషపూరితమైన సర్పము, దాని స్వభావమే హాని చేయడం కనుక అది ఎట్లా అయినా సరే హాని ఖచ్చితంగా. చాలాసార్లు మనం అనుకుంటాం పాపము, నేను ఫ్రెండ్షిప్ చేస్తున్నానండి పాపంతో, ఏం పర్వాలేదండి, ఈ అలవాటు అండి నాకు బాగా బాగా హ్యాబిట్ అయిపోయిందండి, ఇక ఇది నేను చేయకుండా ఉండలేకపోతున్నానండి, నాకు ఇప్పటివరకు ఏం అవ్వలేదండి, తాగుతా ఉన్నా ఏం అవ్వట్లా, తాగిన చాలామందికి అవయవాలు పాడైపోతున్నాయి అన్నారు కానీ నాకేం అవ్వట్లా, కాబట్టి నాకేం అవ్వదని. Some people are just continuing in the same sin and the same mistake again and again. పాపాన్ని చేస్తూ, పాపంలో ఆనందిస్తూ, అలవాటు పడిపోయి చాలా కంఫర్టబుల్ అయిపోయి నాకు ఏ హాని కలగట్లేదు, నేనంతా బాగానే ఉన్నాను అనుకుంటున్నారు. కానీ పాపాన్ని చంపకపోతే పాపం మనలని చంపేస్తుంది. మనం ఆత్మీయ ఆత్మీయంగా చనిపోతాము. నిత్య నరకాగ్నికి ఈడ్చుకు వెళ్ళే శక్తి దేనికి ఉందంటే పాపానికి ఖచ్చితంగా ఉంది. అందుకే దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తున్న మాట, కావున భూమి మీద ఉన్న, కొలసి పత్రిక మూడవ అధ్యాయం ఐదో వచనం, కావున భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వము, అపవిత్రత, కామాతురత, దురాశ, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపి. ఈ మాట చెప్తామా? పాపాన్ని చంపుతాను అని చెప్పండి.
ఆమేన్. కొన్నిసార్లు కొంతమంది కోపం వస్తే చంపేస్తానంటారు. అంటే పాపం they don't mean it, నిజంగా చంపాలని కాదు, కానీ చంపితే జైల్లో పడతారు కదా. నిన్ను చంపేస్తాను, నిన్ను చంపేయాలనిపిస్తుంది, ఇలాంటి మాటలు మాట్లా. కానీ చంపాల్సింది దేన్నంటే మనలో పెంచి పోషిస్తున్న పాపము, మనం ఏ పాపాన్ని ప్రోత్సహిస్తున్నామో, ఏ పాపానికి అలవాటు పడ్డామో దాన్ని చంపివేయాలి అని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. ఇక్కడ.